ఇక్కడ వచ్చేసినటువంటి వరలక్ష్మి అక్క గారికి ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన అంగన్వాడీ టీచర్లు మినీ అక్క గారికి అందరికీ నమస్కారము. ఇక్కడ వచ్చి మేము తొమ్మిది గంటలకి సెంటర్లోకి వెళ్తాము. మెయిన్ వాళ్ళు కూడా తొమ్మిది గంటల సెంటర్లోకి పోతారు. కానీ మెయిన్ సెన్ మెయిన్ వాళ్ళకి ఆయా ఉంటుంది. పిల్లల్ని పిలుచుకొచ్చి వంట చేసి సామాన్లన్నీ క్లీన్ చేస్తుంది. ఆ టీచర్ వచ్చి బుక్కులు మెయింటైన్ చేసి ఫ్రీ స్కూల్ యాక్టివిటీస్ నేర్పిస్తుంది. కానీ వాళ్ళకి పదకొండు వేల ఐదు వందల జీతము, ఆయాలకి ఏడు వేల జీతము. కానీ మినీ వాళ్ళము తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు పిల్లల బాధ్యత, రికార్డులు, ఫ్రీ స్కూల్, ఆటపాటల విద్య అన్నీ మేము చూసుకోవాలి. కానీ మాకి ఆయాలతో సమానంగా వేతనం ఇస్తున్నారు ఏడు వేలు. ఆ ఏడు వేల వేతనము మాకి ఎటువంటి అవసరాలకి సరిపోలేదు. అది కాకోకుండా మాకి మెయింటెనెన్స్ బిల్లు కూడా నెల నెల సరిగా రాదు. మాకు వచ్చే ఏడు వేల జీతంలోనే మేము కుటుంబాన్ని పోషించుకుంటూ, ప్లస్ మళ్ళీ స్కూల్లో ఉన్న మాకు వచ్చే ఏడు వేల జీతంతోనే కూరగాయలు, గ్యాసులు అట్లాంటివన్నీ తెచ్చుకోవాలి. ఎనిమిది గంటలకి స్కూల్లోకి వెళ్ ఎనిమిదిన్నర నుంచే ఇంటికాడ నుంచి స్టార్ట్ అవుతాను. ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది గంటల లోపల నేను పిల్లలందరినీ పిలుచుకొచ్చుకుంటాను. మళ్ళీ తొమ్మిదిన్నరకి ఎగ్స్ వన్ బయలు చేయాల. మళ్ళీ పది గంటలకి పిల్లలకి ఎగ్స్ ఇచ్చి పదకొండు గంటల నుంచి వంట ప్రారంభం చేయాల. స్ట్రెంత్ పదహైదు మంది పిల్లలు ఉన్నారు. మేము రికార్డులు రాసుకోవాలన్నా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇంకా అంతలోపు ఇంకా పిల్లలని పిల్లల్ని చూసుకోవాలి, మేము రికార్డ్స్ మెయింటైన్ చేయాలి, పిల్లలకి ఫ్రీ స్కూలు నేర్పించాలి, టీహెచ్ఆర్ పంపిణీ చేసుకోవాలి, గ్రోత్.
టిహెచ్ఆర్
అది కాక మాకు వ్యాపులు నాలుగు ఉన్నాయి. ఆ నాలుగు వ్యాపులు మెయింటెనెన్స్ చేస్తూ రికార్డులు మెయింటెనెన్స్ చేస్తూ పిల్లలను చూసుకోవాలంటే మినీ వాళ్ళం చాలా ఇబ్బందులు పడుతున్నాము. అందుకే ప్రభుత్వము మమ్మల్ని గుర్తించి మెయిన్ వాళ్ళతో సమానంగా మినీ వాళ్ళను కూడా వేతనాలు పెంచి మమ్మల్ని ఆదుకుంటారని కోరుకుంటున్నాం.
వేతనం కోరుకుంటున్నాను.